బాపులపాడు మండలం మల్లవల్లి పారిశ్రామిక వాడను పరిశీలించిన మంత్రి టీజీ భరత్, ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు.
కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం గన్నవరం మండలం వీరపనేనిగూడెం, బాపులపాడు మండలం మల్లవల్లి పారిశ్రామిక వాడలను పరిశీలించిన పరిశ్రమల శాఖ, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్ ఈ సందర్భంగా పారిశ్రామిక వాడలు సందర్శించి పరిశ్రమలను పరిశీలించి పారిశ్రామిక అభివృద్ధికి అన్ని విధాలుగా తోడ్పడుతున్నా అన్నారు. ఈ సందర్భంగా మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ మల్లవల్లి ఏపీ ఐఐసి ఏరియాలో సందర్శించి రెండు ఇండస్ట్రియల్ పరిశీలించి సమస్యలు తెలుసుకోవడం జరిగింది. అమరావతికి చేరువలో ఇండస్ట్రియల్ పార్క్ ఉండడం వలన వెంటనే వచ్చి విజిట్ చేస్తే పారిశ్రామిక వాడ అభివృద్ధికి ఉన్న సమస్యలు తెలుస్తాయి. ఇక్కడ డ్రైనేజీ సమస్య, విద్యుత్ సమస్య వంటి చిన్న చిన్న సమస్యలు నాకు తెలియచేశారు. ఇండస్ట్రియల్ పార్క్ ప్రధాన సమస్య ల్యాండ్ కాస్ట్ విపరీతంగా పెరిగి ఉంది. బయట ఏరియాలో 40 లక్షలు ఉండే భూమి ఇక్కడ 80 లక్షల పైగా ఉండడం వలన పెట్టుబడిదారులు రాలేకపోతున్నారు. గత ప్రభుత్వంలో ఇండస్ట్రియల్ పార్కులో అభివృద్ధి శూన్యం. ల్యాండ్ తీసుకుని రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయకుండా పద్ధతి ప్రకారం ఇండస్ట్రియల్ ఏరియా అభివృద్ధి చేయాలి. పారిశ్రామిక వాడ అభివృద్ధి చేస్తేనే యువతకు ఉద్యోగ అవకాశాలు దొరికి రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, కృష్ణా జిల్లా collector DK Balaji, RDO Padmavathi, APIIC zonal manager తదితర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన టీజీ భరత్ గారికి, మంత్రివర్యులకి గన్నవరం నియోజకవర్గ ప్రజల తరఫున, తెలుగుదేశం పార్టీ నాయకుల తరఫున హృదయపూర్వక స్వాగతం పలుకుతూ, సోదరుడు అమెరికా నుంచి వచ్చి అక్కడ ఎంప్లాయీగా ఉండి ఇక్కడ ఎంప్లాయర్ అయ్యాడు. ఈయన ఉద్యోగం చేసి అక్కడ ఇక్కడ వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. ఇప్పటికి 1000 మంది ఉన్నారు ఈయన దగ్గర. ఇలాగే భవిష్యత్తులో ఎన్ఆర్ఐలు వెనక్కి వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పాటు చేయడం రావాల్సిందిగా కోరుతూ, మీకు కావాల్సిన ల్యాండ్ని ఇక్కడ ఏపీఐఐసి ఇస్తానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారి ప్రణాళికలో అమరావతి, పోలవరం రెండు ఎజెండాలు ఎలాగో గన్నవరం నియోజకవర్గంలో మొట్టమొదటి ఎజెండా మల్లవల్లి అని చెప్పారు. పలు బహిరంగ సభల్లో, ప్రతి ఎన్నికల్లో, ప్రతి ఊరు రావాలని చెప్పారు. దాదాపు 15,000 నుంచి 20,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తేనే నేను శాసనసభ్యుడిగా విజయం సాధించినట్టు ఈ 5 సంవత్సరాల్లో అని కూడా చెప్పారు. ఇప్పుడు ఒక 4-5 వేల మందికి మాత్రమే ఇప్పుడు ఇండస్ట్రీల్లో ఉపాధి అవకాశాలు దొరుకుతున్నాయి. 4,000 మందికి, పరోక్షంగా ఇంకో 700 మందికి, అంతమందికి. అశోక్ లేలాండ్ కంపెనీ ప్రతినిధులు కలిశారు. ఆ రీఓపెన్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఈ మల్లవల్లి పారిశ్రామిక, నేను శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ ఇండస్ట్రీస్లతో 4 సమావేశాలు పెట్టారు. నిన్నగాక మొన్న హైదరాబాద్ నుంచి కూడా ఒక 23 మంది ఇక్కడ అలాట్ అయ్యి, ల్యాండ్ అలాట్ అయ్యి వాళ్ళకి సమస్యలు ఉండి ఒక రైతులతో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే మాకు పొజిషన్ మార్చండి, వేరే సైట్ ఇస్తే మేము ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తామని వచ్చి కలిసిన పరిస్థితి. అది గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళా. ఇక్కడ రైతాంగ సమస్యల మీద మంత్రి గారు మొట్టమొదటిసారిగా ఆయన కర్నూలు నియోజకవర్గం కాకుండా మన నియోజకవర్గానికి వచ్చినందుకు హృదయపూర్వకంగా మీరు అభినందనలు తెలియజేయండి. మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఫస్ట్ మన కారిడార్కి వచ్చారు. ఏపీలో బిగ్గెస్ట్ పారిశ్రామిక కారిడార్ అయ్యేది కూడా మల్లవల్లి, రాసి పెట్టుకోండి. మంత్రి గారి సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో ఎట్టి పరిస్థితుల్లో మల్లవల్లి దశ దిశ మారబోతుంది.
జరిగింది. రెండు ఇండస్ట్రియల్ పార్క్స్ చూసి తెలుసుకొని, అంటే ఒక ఐడియా అనేది చేసుకోవాలి మనం. సో మనకి విజయవాడ దగ్గరలో ఈ ఇండస్ట్రియల్ పార్క్స్ ఉన్నాయని చెప్తే ఇమీడియట్గా ప్లాన్ చేసి విజిట్ చేస్తే గ్రౌండ్ రియాలిటీ తెలుస్తుందనే ఉద్దేశంతో ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా చిన్న చిన్న సమస్యలు చెప్పారు, అంటే డ్రైనేజు, లైటింగు ఇట్లాంటివి ఏదో చెప్పారు కొంతమంది. మనం అది ఇష్యూస్ ఈవినింగ్స్ పూట సరైన ప్రాబ్లంలే అవన్నీ చెప్పేసా. ఇక్కడ జడ్డమ్ గారికి, ఈడీ గారికి ఇమీడియట్గా దాని గురించి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని సీరియస్గా తీసుకోమన్నా. ఒకటి మేజర్ కన్స్ట్రెంట్ ఏమంటే ఇండస్ట్రీస్ కొత్తగా రావాలంటే బయట దాదాపు 40 లక్షలు 45 లక్షలకు ల్యాండ్ దొరుకుతూ ఉంది పర్ ఎకర్. ఇక్కడ 85 ల్యాక్స్ అంటే ఎవరు వస్తారు? So it's a big question mark. So పోనీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమైనా సూపర్గా డెవలప్ చేశారా అంటే ప్రీవియస్ గవర్నమెంట్ ఏమీ చేయలేదు. సో మనము కొద్దిగా రీజనబుల్గా వర్కౌట్ చేసి, ప్లస్ ఇంకోటి ఇది ఏదో రియల్ ఎస్టేట్ అనేది కాకుండా ఇండస్ట్రీ అంటే తీసుకునే వాళ్ళు కూడా ఏదో ల్యాండ్ తీసుకొని రియల్ ఎస్టేట్గా చేయకుండా ఒక పద్ధతి ప్రకారం, అంటే ఏమైతే డిపిఆర్ ఇచ్చి ఏదైతే ప్రాజెక్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఆ ప్రాజెక్ట్ చేస్తే దానికి అంటే అక్కడ ఉండే లోకల్స్కి ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో డెవలప్ అయ్యేదానికి ఉంటుంది స్టేట్కి కూడా ఇట్లా మంచి ఇండస్ట్రీ. సో మనం ఇప్పుడు ప్రజెంట్ వచ్చి ఇండస్ట్రీస్లు ఇక్కడ ఉండే వాళ్ళతో మాట్లాడి కొన్ని వాళ్ళు సూచనలు చెప్పడం జరిగింది. దాన్ని ఎట్లా రిజాల్వ్ చేసే దాంట్లో ముందుకు తీసుకోపోతాం. మెయిన్ నాకు తెలిసి ఇక్కడ ల్యాండ్ రేట్స్ విపరీతంగా పెట్టారు, అది రీవర్క్ చేసి కన్సిడర్ చేసేదానికి సీఎం గారి దృష్టికి కూడా తీసుకోపోతానండి. Thank you.
ఈరోజు మంత్రి గారు మొట్టమొదటిసారిగా గన్నవరం వచ్చి ఈ పారిశ్రామిక కారిడార్ను సందర్శించినందుకు ఆయన ముందుగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన కాన్స్టిట్యున్సీ కన్నా ముందు గన్నవరం వచ్చినందుకు స్పెషల్ thanks to minister గారు. అలాగే గన్నవరం నియోజకవర్గంలో గతంలో ప్యాకాట్లు, క్యాసినోలు ఇలాంటివి పెట్టిన పరిస్థితి గతంలో మీరు చూసారు. నేను ఎన్నికల సభల్లో ఊరు వాడా చెప్పా, మనం వచ్చిన తర్వాత క్యాసినోలు పెట్టం, పరిశ్రమలు అభివృద్ధి చేస్తాం, వీరపనేనిగూడెం స్ట్రెచ్ని అలాగే మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ని 1100 ఎకరాల మల్లవల్లి కారిడార్లో 478 కంపెనీలకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ రోజు 14 to 19 మధ్యలో 16.5 లక్షల రూపాయలకి ఎకరం ఇస్తే దాని గత ప్రభుత్వం 85 లక్షలు పెంచడం వల్ల వచ్చిన సమస్యలు, అలాగే అశోక్ లేలాండ్ కంపెనీ మూసేసిన పరిస్థితి. నేను ఆ అశోక్ లేలాండ్ ప్రతినిధులు కూడా నేను కలిసా, వాళ్ళు రీఓపెన్ చేయడానికి రెడీగా ఉన్నారు. జూలై ఫస్ట్ వీక్ ఆర్ సెకండ్ వీక్లో ఓపెన్ చేస్తామని చెప్పారు. మొన్న మీటింగ్ 24 మంది ఇండస్ట్రీస్తో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా సిక్ యూనిట్లతో కూడా మీటింగ్ ఏర్పాటు చేస్తాం. హైదరాబాద్ నుంచి కొందరు పారిశ్రామికవేత్తలు మొన్న 3 రోజుల క్రితం దాదాపు 30 మంది వచ్చి ఈ ల్యాండ్ ఇష్యూలో వాళ్ళు కోర్టుకు వెళ్ళి పరిష్కరిస్తే వాళ్ళు ఇండస్ట్రీలు రెడీ స్టార్ట్ చేస్తామని రెడీగా చెప్తున్నారు. నేను ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చానో, నా మార్క్ చూపిస్తాను, 15,000 మంది నుంచి 20,000 మందికి ఉద్యోగాలు ఇప్పించే దిశగా పనిచేస్తానని, మల్లవల్లి పారిశ్రామిక కారిడార్కి ఏపీలోనే బిగ్గెస్ట్ కారిడార్గా రూపాంతరం చెందే అవకాశం ఉంది భౌగోళికంగా. కాటన్ ఇక్కడ బ్రిడ్జ్ కట్టినప్పుడు ఆయనకి కృష్ణా జిల్లా అంటే ఏం ప్రేమ లేదు, ఆయన బ్రిటిష్, ఆయన ఇక్కడ కట్టాడు కాబట్టి డెల్టా ఫామ్ అయింది. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ని తెలుగుదేశం ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఏపీలో పెద్ద పారిశ్రామిక కారిడార్గా తీర్చిదిద్దడంలో ఏమాత్రం సందేహం లేదు. మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గం నుంచి వచ్చినందుకు మంత్రి గారికి ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మంత్రి గారు,
సార్, ఈ రైతుల సమస్య అనేది ఒకటి ఉన్నట్టుంది. మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో రైతులకి నష్టపరిహారం విషయం సంబంధించి కూడా కొంత
మీరు రైతుల సమస్య ఉందని గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు పేపర్లోనూ టీవీలోనూ మీరు ప్రసారం చేస్తే చాలా బాగుండేది. ఇప్పుడు మంత్రి గారు వచ్చి వీటిని పరిష్కరిద్దామని ఆయన వచ్చినప్పుడు రైతుల సమస్యలు పరిష్కరిస్తాకే వచ్చారు. ఆయన ఇండస్ట్రియల్ సమస్యలు తెలుసుకుని ఈ ల్యాండ్ ఇష్యూలు ఉన్నట్లో ఉన్నాయి, మలవల్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నమాట వాస్తవం, వాటిని పరిష్కరిస్తాకే మంత్రి గారు వచ్చారు. ఈ ప్రభుత్వం సంక్షేమంతో పాటు పారిశ్రామికంగా అభివృద్ధి చేసి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికే పనిచేస్తుంది. దానికి తార్కాణమే అసెంబ్లీ సెషన్స్ అయిన కాడి నుంచి ఇక్కడే ఉన్నారు మంత్రి గారు. వెంటనే ఫస్ట్ మన స్టేజ్కి వచ్చినందుకు ఆయన ధన్యవాదాలు చెప్పండి. మీరు సమస్యలు తీర్చాక ఆయన వచ్చారు. Thank you.